Vai sentar, vai sentar, sentar no
దేవుడు ఏమన్నాడంటే, ఆయనను నేను కన్నాను, ఆయన నా కుమారుడు. ఎట్లా కన్నావు అని ఇప్పుడు వీడు ఏం చేస్తున్నాడంటే కోడిగుడ్డుకు ఈకలు విక్కుతున్నాడు. దేవుడు చెప్పాడు నన్ను, నాకు నేను కన్నాను రా బాబు అంటే ఎలా కన్నావు అని దేవుడిని అడుగుతాడు. వీడు అడగాలి కదా మరి, కన్నోడిని అడగాల. కన్నోడు చెప్పేశాడు ఎలా కన్నాడో లోపల బైబిల్ అంతా చదివితే అర్థమవుతుంది, ఒకతోడు దొరకదు ఇది. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు, రోమాలో చెప్తున్నాడు మనం పరిశుద్ధాత్మని బోధలో నుంచి వెళ్ళాలి కనుక రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము, it's beautiful word. దేవుడు తన ఎవరట, సొంత కుమారుడా, అరువు తెచ్చుకున్న కుమారుడా, పెంచుకున్న కుమారుడా? సొంత కుమారుడు అంటే కన్నోన్నంటవా, పెంచుకున్నోనంటవా? నా కుమారుడు అన్నం వేరుడు, నా సొంత కుమారుడు అన్న అంటే ఎంత నొక్కి చెప్తున్నాడో మీరు ఆలోచించగలిగితే. అలాగే యేసుక్రీస్తు ఏమన్నాడు, దేవుడు నా సొంత తండ్రి, నేను ఆయనకే పుట్టాను, ఇంకెవరికి పుట్టలేదు, మనిషికి కూడా నేను పుట్టలేదు, మనుషులు ఎవడు నన్ను కనలేదు, నన్ను దేవుడు కన్నాడు. That is my own father. అందుకనే మనం మేము ఏమంటున్నామంటే Jesus Christ the son of, మన మినిస్ట్రీ పేరు కూడా అదే, Christ the son of God ministries. ఇది ఈరోజు ఈ బోధ ఎవరికి అర్థం అవట్లేదు.